హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు శనార్తి తెలంగాణ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం. టీడీపీ రీఎంట్రీ, తెలంగాణ పాలిటిక్స్లోకి పునరాగమనం. ఆ పార్టీలో చేరేందుకు నేతల ఆసక్తి, గ్రేటర్ పరిధిలోనే ఎక్కువ పట్టు. ఆ తర్వాత ఉమ్మడి ఖమ్మంలోనూ బీఆర్ఎస్ నుంచి వలసలకు ఛాన్స్. ఇప్పటికే ప్రకటించిన తీగల మల్లారెడ్డి అల్లుడు మర్రి అదే బాటలో. ఫైనాన్షియల్ సేఫ్టీ కోసమే నిర్ణయమా? రాష్ట్రంలో కోలుకోవడం సాధ్యమయ్యే పనేనా? వాస్తవానికి మనం ఇక్కడ చూసుకోవాలి, ఇక మల్లారెడ్డి కాక టీడీపీలోకి వెళ్ళి వచ్చి టీఆర్ఎస్లో చేరగానే చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా తిట్టిండు. ఆ వీడియోలన్నీ మనం చూడొచ్చు. ఇప్పుడు ఏముందంటే ప్రజలారా, ఒక్క విషయం మనం ఆలోచించుకోవాలి. ఏ పార్టీలకు నాయకుడు పోతే ఇక ఇడిచిపెట్టిన పార్టీని అడ్డగోలుగా తిట్టాలి, వేరే పార్టీలకు జంప్ కావాలి. అదే నీతిమాలిన రాజకీయాలు, దిక్కులేని రాజకీయాలు చేస్తున్నారు. నీతి నియతి ఏముండదు. ఒక్కసారి మీకు చెప్పాలంటే నెక్స్ట్ వచ్చేటటువంటి ఎలక్షన్స్లో తెలంగాణలో బీజేపీ, టీడీపీ, ఈ జనసేన ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా దాంట్లోనే కలుస్తుంది అనుకో, అందరు కలిసి ఒక కూటమయ్యి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి ఆలోచన ఉంది. సో కార్యకర్తలంతా ఆగమాగం అవుతారు. ఈనాడు మళ్ళా టీడీపీని తీసుకొస్తారు ఖచ్చితంగా. ఈనాడు కేంద్రంలో పాలించేటటువంటి బీజేపీ, అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి ఆ కూటమి ప్రభుత్వము ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ టైం ఎలక్షన్స్ వచ్చేటటువంటి ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఇక్కడ కూటమిని ఏర్పాటు చేయబోతున్నారు. ఈనాడు కాంగ్రెస్ ఒకటి వన్ సైడ్ అవుతుంది, ఎంఐఎం ఒక వన్ సైడ్ అవుతుంది, కానీ అది కూడా ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి రాజకీయం తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. తెలంగాణ రాజకీయాల్లోకి టీడీపీ మళ్లీ ఎంట్రీ ఇవ్వబోతోంది. దాదాపు దశాబ్ద కాలంగా తెలంగాణలో సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయిన టీడీపీ మళ్లీ పూర్వ వైభవం సాధించేందుకు పావులు కదుపుతుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగు అవుతుండడంతో కాంగ్రెస్ బీజేపీలోకి వెళ్ళలేక టీడీపీ బాట పట్టేందుకు కొంతమంది నేతలు అటువైపు దృష్టి సారించారు. ఈ క్రమంలోనే తెలంగాణ పాలిటిక్స్ లో టీడీపీ చర్చనీయాంశం అవుతోంది. ప్రస్తుతం తెలంగాణలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో టీడీపీలో చేరితేనే సేఫ్ సైడ్ లో ఉంటానని భావించిన కొంతమంది నేతలు మళ్లీ టీడీపీ రేసులోకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. దీనికి తోడు ఇప్పటికే ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీకి తెలంగాణలోనూ పట్టు చిక్కించుకునేందుకు అవకాశాలు కనిపిస్తుండటంతో టీడీపీ అధినేత చంద్రబాబు సైతం ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. వాస్తవానికి తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో టీడీపీకి బలమైన క్యాడర్ ఉందనే అభిప్రాయం నేతల్లో లేకపోలేదు. దీనికి అనుగుణంగానే బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా టీడీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కొద్ది రోజులుగా ఆ పార్టీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందులో భాగంగానే గతంలో టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించి ఎటువైపు వెళ్ళలేక స్తంభంగా ఉండిపోయిన లీడర్లందరినీ టీడీపీలోకి తిరిగి రప్పించుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇది వాస్తవం ప్రజలారా. ఈనాడు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఈ బీఆర్ఎస్ అయితే మొత్తం గ్యారేజ్లో ఉన్నది కాబట్టి మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చెప్పేసి ఈనాడు నాయకులు టీడీపీలో మళ్ళా జాయిన్ కావడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇది నిజం, వాస్తవం. ఇలా టీడీపీ తెలంగాణ రాష్ట్రంలో రీఎంట్రీ ఇస్తుంది. బీజేపీ, జనసేన, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఈనాడు చంద్రబాబుకి మరి ఎంతో మంది ఫ్యాన్స్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. సో గతంలో ముఖ్యమంత్రిగా చేసినారు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈనాడు ఖచ్చితంగా మల్లారెడ్డి, ఆయన అల్లుడు, కొడుకులు, అదేవిధంగా తీగల కృష్ణారెడ్డి, మెయిన్ మెయిన్ లీడర్లు ఖచ్చితంగా టీడీపీని మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో తీసుకొస్తారు. కార్యకర్తల పరిస్థితి ఆగమాగం అవుతుంది. వాళ్ళ ఆస్తులు కాపాడుకోనికి ఈ విధమైనటువంటి డ్రామాలు చేస్తున్నారు. బతుకమ్మకు అమెరికా పట్టం, పండుగ వరంగా ప్రకటించిన యుఎస్, 3 రాష్ట్రాల ఉత్తర్వులు జారీ చేసిన గవర్నర్లు. తెలంగాణ హెరిటేజ్ వీక్ ప్రకటన, సమిష్టిగా నిర్వహించుకోవాలని సూచన. అమెరికాలో కూడా మరి మన బతుకమ్మ పండుగకి ఎంతో ప్రతిష్టను చాటినారు అక్కడ ఉన్నటువంటి మహిళలు. ఉన్నటువంటి అక్కడ ఉద్యోగరీత్యా మరి అక్కడికి వెళ్ళి స్టడీస్ చేసేటటువంటి మహిళలు కూడా అక్కడ ఏదైతే బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నారో యుఎస్ కూడా అక్కడ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఉన్నటువంటి బతుకమ్మ ప్రత్యేకత గురించి దేశ విదేశాల్లో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునేటటువంటి బతుకమ్మ పండుగని అంగరంగ వైభవంగా అక్కడ జరుపుకుంటున్నారు. సో అదేవిధంగా మహిళలందరూ కూడా ఆ యొక్క సంస్కృతిని కాపాడడం కూడా చాలా గొప్పతనం. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో డీజే బాక్స్లో వీటికే పరిమితమైనారు. సో ఉన్నటువంటి దాని సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ ఉన్నటువంటి బతుకమ్మ విలువలను కాపాడుతూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. టార్గెట్ 2026 మావోయిస్టుల ఏరివేతే లక్ష్యం, 6 కోట్ల మంది ఇబ్బందులు పడుతుండ్రు, నక్సలిజం వల్ల నో యూస్. డీజీపీ 15 రోజులకోసారి రివ్యూ జరపాలి. ఉగ్రవాద నిర్మూలనకు ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర తీసుకుంటున్న చర్యలు బేష్, కేంద్ర హోంశాఖ అమిత్ షా. ఖచ్చితంగా ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో ఆనాడు మరి 40 మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. సో అదేవిధంగా భారీ దెబ్బ పడ్డట్టు కూడా నక్సల్స్ కూడా భావిస్తున్నారు. ఈనాడు ఏకదాటిగా అంతమంది చనిపోవడం అంటే చాలా పెద్ద ఎన్కౌంటర్ అది అడవుల్లో, మరి అబుజ్మడ్ అడవుల్లో అక్కడ జరిగినటువంటి దాడుల్లో ఈనాడు మిలిటరీ బలగాలు కూడా కొంతమంది గాయపడడం మనం చూసినాం. కానీ ఈనాడు 40 మంది నక్సలైట్లు చనిపోవడం అంటే వారికి తీరని లోటుగా మరలా వాళ్ళు ఏ విధంగా ముందుకు వస్తారు. సో ఎంతోమంది లొంగిపోమని చెప్తున్నా కానీ ఈనాడు లొంగిపోకపోవడంతో ఈ విధంగా నక్సలైట్లు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. సో అడవిలో ఉండే పాలన కాదు, ప్రజల మధ్యలోకి వచ్చి ఉండండి, జనజీవన స్రవంతిలో కలవండి అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వము ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎంతో మంది లొంగిపోవడం జరిగింది. కానీ ఇంకా ఆ మొండితనంతోనే అడవిలలో ఉన్నటువంటి నక్సలైట్లకు కూడా మరి ఈనాడు కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా వినతులు ఇవ్వడం జరిగింది. లొంగిపోయి ఉన్నటువంటి జనజీవన స్రవంతిలో లైఫ్ని లీడ్ చేస్తూ మంచి అవకాశాలను కూడా ఆర్థికంగా అదేవిధంగా ఉద్యోగరీత్యా కూడా మేము అన్ని విధాలా సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ నక్సలైట్ అన్నలు ఇంకా మరి వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మనం చూసుకోవాల్సిన అవసరం.
రక్షక భటులకు రక్షణ ఇది, అలవెన్స్లు అందట్లే, టీఏ డిఏ పిఆర్సి ఏరియన్స్ అంతా పెండింగ్, హెల్త్ సెక్యూరిటీ కార్డు చెల్లట్లే, ఒక్కో కాకికి 3 లక్షలు బకాయి, అప్పులు పాలవుతున్న పోలీసులు, ఈఎంఐలు కట్టక ఇజ్జత్ పోతుంది, బతుకు బయటకు చెబితే శాఖాపరమైన చర్యలే. సో ఈనాడు పోలీసులకి వాళ్ళకి రావాల్సినటువంటి టీఏ డిఏ పిఆర్సి ఇవన్నీ రాకపోవడంతో వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. చెప్తేనేమో ఉద్యోగాలకు వెళ్ళి తీసేస్తుంటారు, ఏదో ఒకటి సాకు పెడతారు, ఏదో ఒకటి నింద మోపుతారు, ఉద్యోగాలకు వెళ్ళి తీసేస్తారు. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇజ్జత్ పోతుంది. పోలీసులే చెప్తున్నారు అబ్బాయి ఇక మా ఇజ్జత్ ఏముంటుంది అన్నట్టుగా. కానీ ఈనాడు పోలీసు అన్నలు కూడా ఎంతో ఇబ్బంది పడుతుంటారు. వారు రాత్రనక పగలనక ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలు ఒక దగ్గర, వీళ్ళు ఒక దగ్గర. సో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి దానిపైన ఫోకస్ పెట్టాలి. పోలీసులు ఈనాడు రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ చుట్టూ దింపుకునుడు, గొడవలు పంచాయతీలు పెట్టుడు, కొట్లాట్లు అయితే ఈనాడు పోలీసు అన్నలు ముందుండి వారికి దెబ్బలు తాకినా ఏమైనా కానీ ముందుండి అక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్గా బలగాలకు మరి ఎక్కడ పండుగ పబ్బాలు ఏవైనా కానీ ఈనాడు ప్రజలందరికీ రక్షణగా ప్రజలందరికీ సపోర్ట్గా ఉంటారు పోలీసు అన్నలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా పోలీసు అన్నలకి ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పిఏ ఏదైతే <clears throat> TA DA PRC ఇవన్నీ ఉన్నాయో ఖచ్చితంగా వీళ్ళ ఈఎంఐలో కట్టక ఇజ్జత్ పోతుంది. అంటే వాళ్ళు కూడా కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, రెంట్లు ఉంటాయి, స్కూల్స్ ట్యూషన్స్ ఇవన్నీ ఉంటాయి. సో ప్రతి ఒక్కరి కుటుంబ జీవితం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఇచ్చేందో వాటన్నిటి మీద ఫోకస్ చేస్తూ వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఆపదొస్తే అండగా నిలిచేది రక్షక భటులకే భద్రత కరువైంది. పోలీసులకు ఇచ్చిన ఆరోగ్య భద్రత కార్డులు ఆసుపత్రిలో చెల్లక ప్రభుత్వం నుంచి అలవెన్సులు రాక అప్పులు పాలవుతున్నాం. నిత్యం స్టేషన్కు వచ్చి ప్రజల సమస్యల పరిష్కారానికి చొరవ చూపే పోలీసులకు సమస్య వస్తే పరిష్కారం దొరకడమే ఆగమైపోయింది. నోరు తెరిచి మా బాధలివి అని ఎవరికైనా చెప్పుకుందామంటే ఇక్కడ శాఖాపరమైన చర్యలు తీసుకుంటారో అని వెనుకంజ వేయాల్సిన పరిస్థితి. పాలకులు మారినా వారికి మాత్రం న్యాయబద్ధంగా రావాల్సిన ఎలవెన్స్లకు మోక్షం కలగడం లేదు. 15 నెలల టీఏ, 5 డిఏలు, పిఆర్సీ, 24 నెలల ఏరియన్స్ అంతా పెండింగ్లో ఉంది. జనరల్ ప్రావిడెంట్ ఫండ్ సైతం అందడం లేదు. దీనికి తోడు భద్రతా ఫండ్ కింద ప్రతి పోలీసు ఉద్యోగి నుంచి నెల నెల జీతం కట్ అవుతుంది. సో ఒకసారి మనం చూసుకోవాలి, ఇన్ని విధాలుగా మన పోలీసు అన్నలు ఇబ్బంది పడుతున్నారు. ఏడ ముందుకొచ్చి చెప్దామన్నా కానీ వాళ్ళ శాఖపరమైనటువంటి చర్యలు. ఇట్లుంది పోలీసు అన్నల బతుకు. సుప్రీంకోర్టు క్యాంటీన్లో మాంసాహారం, నవరాత్రి సమయంలో కొత్త వివాదం, నాన్ వెజ్ ని అనుమతించడంపై రగడ, మనోభావాలను దెబ్బతీస్తున్నాయంటూ న్యాయవాదులు నిరసన. ఖచ్చితంగా మరి ఈనాడు మాంసాహారం ఏదైతే నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్న కారణంగా చాలా మంది మరి నాన్ వెజ్ ని తినడానికి ఇష్టపడరు, ఇంట్లో పూజా కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి. సో ఏదైతే క్యాంటీన్లో నాన్ వెజ్ ని వండుతారో మరి అదే కాడేలా మళ్ళీ వెజ్ చేస్తుంటారు. మనం చూడొచ్చు ఈనాడు ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ల సెంటర్లో చూసినా వెజ్ తినేటోళ్ళు వెజ్ తింటున్నారు కదా అనుకుంటారు, కానీ అదే దాంట్లోనే చికెన్ వేస్తారు, దాంట్లోనే ఎగ్గు గుడ్డు కొడతారు, దాంట్లోనే నూడిల్స్ చేస్తారు, దాంట్లోనే వెజ్ రైస్ చేస్తారు. సో అదే విధంగా ఈనాడు ఇక్కడ నవరాత్రి సమయంలో కొత్త వివాదం, నాన్ వెజ్ ని అనుమతించడంపై రగడ. సో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ మరి కొంతమంది తింటారు, కొంతమంది తినరు, కానీ అక్కడ మాంసాహారం నిల్వ చేయడంపై అక్కడ లొల్లి పంచాయతీ జరిగింది. ఫిరోజ్ ఖాన్ పై ఎమ్మెల్యే మాజిద్ దాడి. ఆసిఫ్ నగర్లోని బ్యాంక్ కాలనీ రోడ్డు పనుల పరిశీలనకు వచ్చిన ఫిరోజ్ ఖాన్ మంది మార్బలంతో ఎమ్మెల్యే రౌడీజం. ఓల్డ్ సిటీలో ఆ సపరేట్ రాజ్యాంగం ఉందా? ఎంఐఎం గుండాలకు ఏమైనా రాసిచ్చారా? కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ఫైర్. సీసీ రోడ్లు చూడలేకపోతే లేనిపోయిన పంచాయతీ సృష్టించుకొని మరి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పంచాయతీలు పెట్టుకోవడం, ఇక పోలీసు అన్నలను పిలుచుకొని పోలీసులు సెక్యూరిటీ ఇవ్వాలి. ఈడనేమో పోలీసులు బాధపడుతుంటారు, ఈడ వచ్చి ఏదేమైనా కానీ అవన్నీ మర్చిపోయి మళ్ళీ వీళ్ళందరికీ సెక్యూరిటీ ఇవ్వాలి. మోడీకి రైతులపై ప్రేమ ఉందా? రైతు రుణమాఫీపై విమర్శలు చేస్తుండు. జాతీయ స్థాయిలో రుణమాఫీ ఎందుకు చేయట్లేదు? ఆ బీఆర్ఎస్ మాఫీ చేయకపోతే ఎందుకు ప్రశ్నించలే? మోడీపై TPCC chief Mahesh Kumar Goud fire. ఖచ్చితంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా రైతులందరూ తీసుకున్నటువంటి రుణాలని ఎందుకు మాఫీ చేయలేదు, రైతుల మీద అంత ప్రేమ ఉంటే అన్నట్టుగా మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రశ్నిస్తున్నారు. వాస్తవం అది. ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో రైతులకు రుణమాఫీ చేయాలి, రైతులు ఇబ్బంది లేకుండా వారికి గిట్టుబాటు ధరని ఇవ్వాలి, ఉన్నటువంటి పనిముట్లకు ఇవ్వాలి, ఉన్నటువంటి రైతులకి పండించినటువంటి ధాన్యానికి ఏ విధంగా ఇస్తున్నారో, ఈనాడు రైతాంగాన్ని ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుందో మహేష్ కుమార్ గౌడ్ గారు అడుగుతున్నారు. ఈనాడు తెలంగాణలో రుణమాఫీ గురించి ఇవ్వకపోతే, బీఆర్ఎస్ ఇవ్వకపోతే ఎందుకు ప్రశ్నించలేదు, ఇప్పుడు రైతులను ఉద్దేశిస్తూ ప్రేమ నొలకవస్తున్నారు అన్నట్టుగా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతున్నారు. సో ఖచ్చితంగా ఈనాడు ఇక్కడ సెంట్రల్ ఏ పార్టీలు రూలింగ్ చేసినా కానీ, ఈనాడు రాష్ట్రాలలో ఏ పార్టీ రూలింగ్ చేసినా కానీ ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వాలపై ఉన్నది. 11,713 కోట్లు విడుదల చేయండి, వరద నష్ట పరిహారం సత్వరమే ఇవ్వండి, పునర్విభజన సమస్యలు పరిష్కరించండి, అమిత్ షాకు రేవంత్ రెడ్డి వినతి. కేంద్ర మంత్రి ఖట్టర్తోనూ రేవంత్ భేటీ. సిఎంఎస్పిసిని అమృత్ 2.0లో చేర్చండి, మెట్రో రెండో దశకు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి. ఏదైతే నష్టపరిహారం కింద మరి రైతుల గురించి రేవంత్ రెడ్డి గారు కలవడం జరిగిందో, ఉన్నటువంటి రైతులకు సకాలంలో ఉన్నటువంటి ఆ నష్టపరిహారాన్ని చెల్లించాలి. సో 11,713 కోట్లను చెల్లించండి, రైతులను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు వెళ్ళడం జరిగింది. కానీ నాడు రైతుల గురించి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూనే మరి ఈ విధమైనటువంటి వివక్ష తెలంగాణ రాష్ట్రం మీద చూపిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి ఒకలాగా తెలంగాణను ఒకలాగా చూస్తున్నారు అన్నట్టు. సో అక్కడ ఉన్నటువంటి అధికారులు సమీక్షించే సమయంలో ఎక్కడ ఎంత నష్టం జరిగింది అనేది వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. సో దానికి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి నాడు వారిని ఏపీని ఒకలాగా మమ్మల్ని ఒకలాగా చూడడం కరెక్ట్ కాదు. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీగా ఆస్తి నష్టం జరిగింది వరద వల్ల, ఈనాడు మమ్మల్ని ఆదుకోవాలన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. పునర్విభజన సమస్యలు పరిష్కరించండి, అమిత్ షాకు రేవంత్ రెడ్డి వినతి. సో అదేవిధంగా పునర్విభజన సమస్యలు కూడా వాటిపైన కూడా దృష్టి పెట్టి వాటిని సమస్యల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలి అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో 171 చెరువులు కబ్జా, శాటిలైట్ డేటా ఆధారంగా చెప్తున్నాం, సింగరేణి బాధ్యత ప్రభుత్వానిది, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.
అయితే 171 చెరువులు కబ్జా అయినట్టుగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. సో అదేవిధంగా ఈనాడు హైడ్రా కూడా అదే చెప్తుంది. ఈనాడు చెరువులు కబ్జాలని, సో వాటిని కాపాడేటటువంటి బాధ్యత మాకు ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు కాబట్టి చెరువుల పరిరక్షణే ఆలోచనగా ఈనాడు ముందుకెళ్తుంటే అదే రాజకీయ నాయకులు కొంతమంది అవినీతి రాజకీయాలు ముందుకొచ్చి నాయకులు ముందుకొచ్చి హైడ్రాను ఏ విధంగా ఆపాలన్నట్టుగా కుట్రలు చేస్తున్నారు. పేద ప్రజలను ముందుకు నూపి వాళ్ళే వెనక నుంచి సపోర్ట్ చేస్తున్నారు. సో ఈనాడు డెవలప్మెంట్లో భాగంగా నిరుపేదల ఇల్లులు కోల్పోతే వాళ్ళకి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సహాయకారంగా ఉంటుంది. వాళ్ళకి స్థానాలు కల్పిస్తూ మన ఇల్లులు కూడా కేటాయించడం జరుగుతుంది. కాబట్టి చెరువుల పరిరక్షణే ధ్యేయంగా ముందుకెళ్తున్నందుకు ఈనాడు అన్ని పవర్స్ హైడ్రా కమిషన్ కూడా కట్టుకొని ముందుకెళ్తుంది. సో అదేవిధంగా చెరువులపై సమగ్ర సర్వే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. గ్రేటర్ పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల గుర్తింపునకు సర్వే 3 నెలల్లో సర్వే పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు. ఈనాడు గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ రూలింగ్ చేసింది కదా, సో అప్పుడే ఈ విధమైనటువంటి చెరువులు బాగా కబ్జాలకు గురైనాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, అధికారులు పైసలు దండుకోవడం, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరగడం ఇదంతా వారి హయాంలో జరిగింది. కాబట్టి ఖచ్చితంగా సర్వేలు నిర్వహించి ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వాటిపైన యాక్షన్ తీసుకుంటాం అన్నట్టుగా భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. ఇచ్చంత్రం సార్ నోటికి ప్లాస్టర్ వేసి పంపుతున్నారు, ఎందుకు అన్నగారు, ఎందుకు అక్కగారు నా మీద నోరు పడేసుకున్నట్లు వారి మీద వీరి మీద నోరు పడేసుకుంటాడని భయం సుబ్బి, నోరు దురుసు నేతలు. పరస్పర సహకారం, స్వేచ్ఛాయుత వాణిజ్యంతో రెండు దేశాల సంబంధాలు బలోపేతం. భారత ప్రధాని మాల్దీవుల అధ్యక్షుడు సంయుక్త ప్రకటన. ఢిల్లీలో ద్వైపాక్షిక చర్చలు. ఒక దేశంతో మరో దేశం పరస్పరం సహకరించుకోవటం, స్వేచ్ఛాయుత వాణిజ్యంతో రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని భారత ప్రధాని నరేంద్ర మోడీ మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జులు సంయుక్త ప్రకటనలో పేర్కొన్నారు. సోమవారం ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో ఇరు దేశ నేతల మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. భేటీ అనంతరం మోడీ మాట్లాడుతూ మాల్దీవులతో భారత్కు చిరకాల స్నేహం ఉందన్నారు. ద్వైపాక్షిక దేశానికి కష్టమొస్తే ఆదుకునే విషయంలో ముందుండే తొలి దేశం భారత్ అని తెలిపారు. సో ఖచ్చితంగా ఈనాడు ఏదైతే నరేంద్ర మోడీ గారు మాత్రం ఇదైతే బాగా చేస్తారు. ఇతర దేశస్తుల ప్రధానులతోని అధ్యక్షులతోని ఈనాడు మంచి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఎక్కడ ఇబ్బందులున్నా వారికి ఇబ్బందులు వస్తే కూడా స్పందించేటటువంటి రకమైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. సో అదేవిధంగా ఫ్యూచర్లో భారతదేశానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఎన్నో దేశాలు ముందుకు వచ్చేటటువంటి ఆలోచనలు నరేంద్ర మోడీ గారు చేసినారు. ఎందుకంటే ఈనాడు ఆర్థికంగా వేరే దేశాలు దెబ్బతిన్నా కానీ మా సహాయం కావాలన్నా కానీ ఖచ్చితంగా భారతదేశం మొత్తం ఈనాడు వేరే దేశాలకు సపోర్ట్ చేస్తుంది. సో అదేవిధంగా ఎప్పుడన్నా సంభవిస్తే భారతదేశానికి ఏమైనా నష్టం జరిగితే మాత్రం చాలా దేశాలు ముందుకు వచ్చి ఈనాడు భారతదేశాన్ని కూడా ఆదుకునేటటువంటి ఆలోచనలు ఇతర ప్రధానులకు కల్పించినాడు. సో అది మంచి ఆలోచనలు ఈనాడు అదేవిధంగా ముందుకుంటే సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని శాంతియుతంగా కొనసాగేందుకు స్నేహయుతమైనటువంటి ఆలోచన చేయడం చాలా సంతోషకరం నరేంద్ర మోడీ గారు. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈనాడు శనార్తి తెలంగాణ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ.